మరో నాలుగు రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో వెల్లడించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ చంద్రబాబు కూటమిలో మూడు పార్టీలున్నాయి. వీటితో పాటు బాబు జేబులో మరో జాతీయ పార్టీ ఉంది. వీరంతా మన భవిష్యత్తుపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ జగన్ అనేవాడిని ఒక్కడిని ఓడించడానికి వాళ్ళు చూస్తున్నారు. పేదలను గెలిపించడానికి నేను చూస్తున్నానని తెలిపారు. పార్టీల పొత్తులతో బాబు ప్రజలే బలంగా మనం చంద్రబాబుకు ఉన్నట్టు నాకు పది మంది స్టార్లు లేరు. స్టార్ క్యాంపెయినర్లు లేరు. అబద్ధాలకు రంగులు పూసే ఎల్లో మీడియా లేదు. రకరకాల పార్టీలతో పొత్తులు లేవు. ఒంటరిగా ఎన్నికలకు వెళ్తున్న నాకు ఉన్నదల్లా ప్రజల బలమే అన్నారు సీఎం జగన్. ప్యాకేజీ ఇచ్చి దత్తపుత్రుడిని తెచ్చుకున్నారు చంద్రబాబు. ప్యాకేజీ స్టార్ సైకిల్ దిగమంటే దిగుతాడు, సిట్ అంటే సిట్ అవుతాడు, స్టాండ్ అంటే స్టాండ్ అవుతాడు. tdp, జనసేన, bjp రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు ఇంకా నెరవేర్చలేదు. మళ్లీ పొత్తులతో డ్రామాలతో ముందుకు వస్తున్నారని సీఎం జగన్ వెల్లడించారు.